ఒక్క లిప్ లాక్ చేయలేదు. మొదటి సినిమాతో సూపర్ హిట్ అందుకున్న రెండో సినిమాతో ఏకంగా జాతీయ స్థాయిలో ఉత్తమ నటిగా అవార్డు అందుకుంది. ఒక్క సినిమాతోనే పాన్ ఇండియా సినీ ప్రియులకు దగ్గరైంది. ప్రస్తుతం ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా తనకంటూ ఓ గుర్తింపు రావాలంటే ఖచ్చితంగా గ్లామర్ రోల్స్ చేయాల్సిందే. నో రొమాంటిక్ సీన్స్ అంటూ రూల్స్ పెట్టుకుంటే మాత్రం ఆఫర్స్ అంతగా రావనేది ఇప్పుడు సినీ రంగుల ప్రపంచంలో వినిపిస్తున్న మాట. అందుకే ఇన్నాళ్ళు ట్రెడిషనల్ పాత్రలతో ప్రేక్షకులకు దగ్గరైన హీరోయిన్ ఇప్పుడు గ్లామర్ రోల్స్ చేసేందుకు రెడీ అవుతున్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతో సంప్రదాయంగా బొద్దుగా కనిపించే రాశి ఖన్నా ఇప్పుడు హిందీ మూవీ కోసం రూల్స్ బ్రేక్ చేసింది. అలాగే ఇప్పుడిప్పుడే హీరోయిన్ మృణాల్ సైతం గ్లామర్ రోల్స్ చేసేందుకు రెడీ అవుతోంది. కానీ ఓ స్టార్ హీరోయిన్ మాత్రం ఇండస్ట్రీలోకి వచ్చి ఎనిమిదేళ్లైనా ఇప్పటి వరకు ఒక్క లిప్ లాక్ కూడా చేయలేదు. మొదటి సినిమాతో సూపర్ హిట్ అందుకున్న రెండో సినిమాతో నటిగా అవార్డు అందుకున్నారు. ఒక్క సినిమాతోనే పాన్ ఇండియా సినీ ప్రియులకు దగ్గరైంది. తనే హీరోయిన్ కీర్తి సురేష్. తొలి సినిమా నేను శైలజ మూవీతో telugu తెరకు పరిచయమై యూత్లో విపరీతమైన క్రేజ్ సంపాదించుకుంది. ఇక మహానటి సినిమాతో సావిత్రి పాత్రలో అద్భుతమైన నటన కనబరిచి ఉత్తమ నటిగా నేషనల్ అవార్డు అందుకుంది. ఈ మూవీతో telugu ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. ఆ తర్వాత ఇండస్ట్రీలో బ్యాక్ టు బ్యాక్ సినిమాలో నటిస్తూ తనకంటూ మంచి గుర్తింపుని తెచ్చుకుంది. కీర్తి కెరీర్లోని అత్యుత్తమ సినిమాగా నిలిచింది మహానటి. తెలుగులో అరడజనుకు పైగా సినిమాల్లో నటించింది. అయితే కీర్తి నటనకు, ప్రతిభకు సరైన పాత్రలు, అవకాశాలు రావడం లేదనే విషయం తెలిసిందే. చాలా కాలం పాటు వరుసగా హిట్స్ అందుకున్న కీర్తి దసరా సినిమాతో ఒక్కసారిగా బ్లాక్ బస్టర్ హిట్ ఖాతాలో వేసుకుంది. న్యాచురల్ స్టార్ నాని నటించిన దసరా చిత్రంలో పక్కా పల్లెటూరు అమ్మాయి పాత్రలో కీర్తి యాక్టింగ్ అద్భుతమనే చెప్పాలి. అయితే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఎనిమిదేళ్లు కావస్తున్నా ఇప్పటి వరకు కీర్తికి గ్లామర్ రోల్స్ మాత్రం రాలేదు. అంతేకాదు, ఇప్పటి వరకు ఒక్క సినిమాలో కూడా లిప్ లాక్ సీన్ చేయలేదు. గతంలో నితిన్ హీరోగా నటించిన ఓ ప్రాజెక్టులో లిప్ లాక్ సీన్ ఉండడంతో వెంటనే ఆఫర్ వదిలేసిందట. ఇక ఆ తర్వాత రెండేళ్లకు వీళ్ళిద్దరి ఖాతాలో రంగ్దే సినిమా వచ్చింది. ఇదిలా ఉంటే ప్రస్తుతం కీర్తి బాలీవుడ్పై ఫోకస్ పెట్టింది. బీ టౌన్ హీరో వరుణ్ ధావన్తో కలిసి లిప్ లాక్ సీన్ చేయనుందనే టాక్ వినిపిస్తోంది. కానీ ఇందులో ఎంతవరకు నిజముందనేది మాత్రం తెలియాల్సింది.